Hi everyone, welcome to our channel. ఈరోజు డ్రై ఫ్రూట్ లడ్డు ఎలా చేయాలో చూసేద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది. చక్కగా మనకైతే హెల్తీగా ఈ లడ్డూలు అయితే చేసుకొని తినేసేయచ్చు మనం. ఇక్కడ చూడండి, డ్రై ఫ్రూట్స్ని ఇలా చిన్నగా అయితే కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఆల్రెడీ బాదంని కట్ చేసి పక్కన పెట్టానండి. ఇప్పుడు కాజుని కూడా కట్ చేసుకుంటున్నాను. నేను తీసుకున్న డ్రై ఫ్రూట్స్ వచ్చేసి బాదం, కాజు, అలాగే watermelon seeds, pumpkin seeds, sunflower seeds ఇవైతే తీసుకున్నాను నేను డ్రై ఫ్రూట్ లడ్డు కోసము. ఇక్కడ చూడండి, ఇలా చిన్నగా అయితే కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మనము అన్నీ కట్ చేసి పెట్టేసుకున్న తర్వాత ప్రాసెస్లోకి వెళ్దాం, ఎలా చేసుకోవాలో. ఇక్కడ చూసారా అండి, ఇది హోమ్ మేడ్ నెయ్యేనండి. నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను నెయ్యిని. చూడండి, ఒక స్పూన్ నెయ్యి వేసేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బాదంని అయితే ఫస్ట్ వేయించుకుంటున్నాను. అన్నీ ఒక బౌల్తో అయితే కొలత తీసుకున్నానండి నేను. మనకి డ్రై ఫ్రూట్ లడ్డు అయితే మనం డయాబెటిక్ ఎవరైనా ఉన్నా కానీ వాళ్ళు కూడా తినేసేయచ్చండి. ఎందుకంటే ఇందులో మనం ఎలాంటి షుగర్ కానీ బెల్లం కానీ యాడ్ చేయకుండా డేట్స్తోనే ప్రిపేర్ చేసుకుంటాము. డైలీ ఒకటి పిల్లలకి ఇచ్చిన వాళ్ళ హెల్త్ కూడా చాలా బాగుంటుంది, హెల్తీగా గ్రో అవుతారు వాళ్ళు కూడా. మనం కూడా తిన్నట్లయితే, డైట్లో ఇంక్లూడ్ చేసుకున్నట్లయితే ఎనర్జెటిక్గా ఉంటాము. అలాగే కావలసిన పోషకాలు మనకి లభిస్తాయండి ఒక్క డ్రై ఫ్రూట్ లడ్డు తీసుకున్నట్లయితే. అలాగే వెయిట్ లాస్లో ఎవరైనా ఉన్నట్లయితే ఇలా చక్కగా చేసుకొని రోజుకొకటైతే తినండి. అప్పుడు మీ వెయిట్ లాస్కి కూడా చక్కగా యూజ్ అవుతుంది. క్రేవింగ్స్ ఉన్నప్పుడు ఇలా చక్కగా హెల్తీగా చేసుకున్న ఒక లడ్డు తిన్నట్లయితే మనకి ఆకలి అనేది వేయదు. అలాగే ఎనర్జీకి ఎనర్జీ ఉంటుంది, వెయిట్ లాస్ కూడా అవుతాము. చూడండి, ఇక్కడ ఒక్కొక్కటి ఇలా వేయించేసి అయితే ప్లేట్లోకి తీసుకుంటున్నానండి. అన్నీ చక్కగా ఇలా నెయ్యిలో డ్రై రోస్ట్ చేసుకోవాలి. చక్కగా మనము చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే నేను ఒక కప్పు ఖర్జూరా కూడా తీసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. గ్రైండ్ చేసుకొని అది కూడా మనం నెయ్యిలో కొద్దిసేపు అయితే మనం వేయించుకోవాలండి. అప్పుడు అది కొంచెం ఇట్లా లూజ్గా అవుతుంది మనకి. అప్పుడు వేసుకున్న మనం ముందుగా వేయించిన డ్రై ఫ్రూట్స్ అందులో వేసి లడ్డూల్లాగా చుట్టేసుకోవడమే అండి. చూడండి, ఇక్కడ పిస్తాను కూడా తీసుకున్నానండి. కాజు, బాదం, పిస్తా, అలాగే sunflower seeds, pumpkin seeds, watermelon seeds ఇవన్నీ నేను తీసుకున్న డ్రై ఫ్రూట్స్. ఇవన్నీ చక్కగా అయితే ఇలా వేయించుకోవాలి మనము దగ్గరుండి. చూసారు కదా, ఇక్కడ ఒక కప్పు ఖర్జూరాన్ని అయితే తీసుకుంటున్నాను. గింజలన్నీ తీసేసి ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న ఖర్జూరా పేస్ట్ ఉంటుంది కదా, అది కూడా ఒక టూ మినిట్స్ ఇలా మనం నెయ్యిలో వేయించుకుంటే ఏమవుతుందంటే ఇట్లా లూజ్గా అయినట్టు స్మూత్గా అవుతుంది. అప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇందులో వేసేసి లడ్డూలాగా చుట్టేసుకోవడమే అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సూపర్ యమ్మీగా ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేసేయండి. కొన్ని గసగసాలు కూడా యాడ్ చేస్తున్నానండి. అంతా ఒకసారి మళ్ళీ చక్కగా మనమైతే ఇలా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని మనకు కావాల్సిన సైజులో లడ్డూలు అయితే చుట్టేసుకోవడమే అండి. అంతే అండి. ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా మనం ఇంట్లోనే అయితే ఇలా డ్రై ఫ్రూట్ లడ్డూని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. బయట మనకి చాలా కాస్ట్లీ ఉంటుందండి డ్రై ఫ్రూట్ లడ్డు తీసుకున్నట్లయితే. ఇలా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నామంటే చక్కగా అయితే మనకి కాస్ట్ తక్కువలో మనం హెల్తీగా కూడా తినేసేయచ్చు. ప్రాసెస్ కూడా చాలా ఈజీ అండి. చూడండి, ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో ఒక్కొక్కటిగా ఇలా లడ్డూనైతే చుట్టేసుకోవాలి. నా రెసిపీ మీకు నచ్చిందా అండి? నచ్చిందని అనుకుంటున్నాను. నా రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి తప్పకుండా నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. కొంచెం వేడి మీద ఉన్నప్పుడే చుట్టేసుకోండి, అప్పుడు చక్కగా వస్తాయండి లడ్డూలు అనేది. చూసారు కదండి ఎంత యమ్మీగా ఉందో, అంతే టేస్టీగా కూడా ఉన్నాయండి. చూడ్డానికి బాగుంటాయి, తినడానికి కూడా చాలా బాగుంటాయి. ఒక్కొక్కటిగా ఇలా చుట్టేసేసుకొని మనము డబ్బాలో పెట్టేసుకొని బయట పెట్టుకున్నా ఉంటాయండి, ఒక ట్వంటీ డేస్ దాకా ఉంటాయి. లేదు మీరు ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకొని తినేసేయచ్చు. ఇలా ఒక్కొక్కటిగా లడ్డూలన్నీ చుట్టేసుకోవాలి. చాలా బాగుంటాయండి తింటూ ఉంటే నట్స్ తగులుతూ, డేట్స్ యాడ్ చేసాం కాబట్టి డేట్ ఫ్లేవర్ తెలుస్తూ నట్స్ కూడా నములుతూ ఉంటే సూపర్గా ఉంటుంది లడ్డు. మనకి క్రేవింగ్స్, వెయిట్ లాస్ జర్నీలో ఉన్న వాళ్ళకి క్రేవింగ్స్ ఎక్కువగా అనిపించినప్పుడు ఇలా డ్రై ఫ్రూట్ లడ్డు చేసి పెట్టుకొని డైలీ ఒకటి తీసుకుంటే క్రేవింగ్స్ తగ్గుతాయి. అలాగే వెయిట్ లాస్ కూడా మనకి హెల్ప్ అవుతుంది. ఎందుకంటే నట్స్ అన్నీ మనకి యూస్ఫుల్ కదా, ప్రోటీన్ ఇస్తాయి కాబట్టి ఈ విధంగా చేసుకుంటే అలా యూజ్ అవుతుంది, మన క్రేవింగ్స్ కూడా తగ్గుతాయి. స్వీట్ ఏదైనా తినాలనిపించినప్పుడు చక్కగా ఇలా లడ్డు కూడా తీసేసుకోవచ్చు. పిల్లలకి డైలీ ఒకటి ఇచ్చినట్లయితే వాళ్ళు కూడా వాళ్ళకి కూడా మనం నట్స్ డైలీ ఇవ్వాలి అంటే వాళ్ళు కూడా సరిగ్గా తినరు కదండి. ఈ విధంగా లడ్డు చేసి ఇచ్చినట్లయితే వాళ్ళు కూడా టేస్టీగా తినేస్తారు. చక్కగా హెల్తీగా వాళ్ళు కూడా వాళ్ళ డెవలప్మెంట్ కానీ గ్రోత్ కానీ యూస్ అవుతుంది. చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా డ్రై ఫ్రూట్ లడ్డూని అయితే ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నా రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సూపర్ అంటే సూపర్గా ఉందండి టేస్ట్. మరి లేట్ చేయకుండా మీరు ట్రై చేసేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం stay tune to my channel. అదిరిపోయిందండి టేస్ట్ మాత్రం.